ప్రియుడు అతడి స్నేహితులతో కలిసి భార్య భర్తను హత్య చేయించిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. గద్వాల జిల్లా మల్దకల్ మండలం మద్దెలబండ గ్రామానికి చెందిన కుర్వ నరసింహులు భార్య శ్రీదేవిల మధ్య కొంతకాలంగా గొడవలున్నాయి. ఈ నేపథ్యంలో శ్రీదేవి గంగన్పల్లికి వచ్చి అక్కడ పుట్టింటి పక్కనే నివాసం ఏర్పాటు చేసుకుంది. ఈ క్రమంలో అదే గ్రామానికి చెందిన వరుసకు మామ అయిన అంజలప్పతో వివాహేతర సంబంధం ఏర్పడింది. విషయం భర్త నరసింహులకు తెలియడంతో గొడవకు దారితీసింది. ఎలాగైనా భర్త అడ్డు వదిలించుకోవాలని శ్రీదేవి అంజలప్ప సహాయంతో పథకం పన్నింది. బసాపూర్ గ్రామానికి చెందిన గోవిందు ఆంజనేయులతో సుపారీ మాట్లాడుకున్నారు.
మండలం అంటే బస్వాపురం అనే విలేజ్ రెవెన్యూ శివార్లో హనుమప్పగుట్ట అనే, అంటే అది కేటీదొడ్డి లిమిట్స్కి వస్తుంది, అది కేటీదొడ్డి పిఎస్ లిమిట్స్కి వస్తుంది. అక్కడ ఈ ఉపాధి హామీ పథకం కింద ఈ గుంతలు తవ్వే క్రమంలో అక్కడ ఆ పబ్లిక్ అక్కడ ఉన్న ఫీల్డ్ అసిస్టెంట్ వెంకటేష్ గౌడ్కు అక్కడ రోడ్డు పక్కనే ఏదో ఆ మట్టి కొద్దిగా మట్టి కప్పబడి స్మెల్ వస్తుంటే ఏందో అని దాన్ని తొలగించి చూస్తే అక్కడ ఒక మేల్ డెడ్ బాడీ, యాక్చువల్ అది అన్నోన్ మేల్ డెడ్ బాడీ కింద ఐడెంటిఫై అయ్యి ఆయన based on that Venkatesh Goud complaint మీద చూస్తే ఈ ఇంజురీ ఉంది, కటింగ్ ఇంజురీ ఉంది కాబట్టి డైరెక్ట్ మేము 302, 201 అంటే మర్డర్ కేసును దాచిపెట్టడానికి ప్రయత్నించిన సెక్షన్స్ పెట్టి ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఇన్వెస్టిగేషన్లో భాగంగా మా లోకల్ సిఐ గారు శ్రీనివాస్ అండ్ కేటీ దొడ్డి ఎస్ఐ గారు వాళ్ళ టీంతో ఇన్వెస్టిగేషన్లో భాగంగా అతను చనిపోయిన వ్యక్తి కుర్వ నరసింహులుగా ఐడెంటిఫై చేయడం జరిగింది. అతనికి అంటే ఓ పద్మ అనే అమ్మాయితో వివాహమై ఒక కుమార్తె కూడా ఉంది. భార్యాభర్తల మధ్యన ఒక కొడుకు ఉన్నాడు. ఒక భార్యాభర్తల మధ్యన చిన్న ఫ్యామిలీ డిస్ప్యూట్ ఏర్పడి కొంతకాలంగా ఆమె తల్లిగారింటి దగ్గరనే ఉంటూ తల్లిగారి ఇంటి పక్కన ఒక గుడి చేసుకుని ఉండడం జరిగింది. అప్పుడప్పుడు పోయి వచ్చేవాడు. ఈ క్రమంలోనే ఆమెకు ఒక వాళ్ళకు వరుసకు వాళ్ళ క్యాస్టే వాళ్ళ బంధువు అంటే దగ్గర మనిషి అయిన ఈ అంజులప్ప అనే అతనితో ఫ్రెండ్షిప్ ఏర్పడి అది కాలక్రమేణా అక్రమ సంబంధంగా ఏర్పడి ఈ అడ్డు తగులుతున్నాడు అనే అక్రమ సంబంధానికి అడ్డు తగులుతున్నాడు అనే ఉద్దేశంతో భర్త అప్పుడప్పుడు అనుమానం వచ్చి హరాస్మెంట్ అంటే చిన్న గొడవలు ఏర్పడడంతో ఈయనను ఎట్లాగ అడ్డు తగిలించుకునే ఉద్దేశంతో ఆ అంజులప్పను మోటివేట్ చేసి తన భర్తను ఎలాగైనా చంపమని ప్రోవోక్ చేయడంతో అంజులప్ప అతనికి ఫ్రెండ్ అయిన ఒక గోవిందప్ప అనే అతనికి హైర్ ఒక కొంత అమౌంట్ మాట్లాడుకొని అతను చంపమని హైర్ చేయడంతో గోవిందప్ప తన ఈ నరసింహులు, కురువ నరసింహులతో ఫ్రెండ్షిప్ ఏర్పరచుకొని బాగా తాపించి 17th రోజు బాగా తాపిన తర్వాత అక్కడ హనుమంత కుంట దగ్గర తీసుకెళ్ళి తనకు అంటే దగ్గర ఒక ఫ్రెండ్ అయిన ఆంజనేయులు అని అతన్ని పిలిపించుకొని, అతని సపోర్ట్ తీసుకొని, తన దగ్గర ఉన్న ఒక గట్టి అంటే షార్ప్ వెపన్ కత్తితో అతని మెడను కోసి కట్ చేసి మర్డర్ చేసి అది అక్కడే దాన్ని దాచడానికి ప్రయత్నించిండు చిన్న మట్టి పక్కన. ఇదంతా మన సిఐ గారు అండ్ ఎస్ఐ గారు అతని టీంతో చాకచక్యంగా విచారించి ఆ ఇన్ఫర్మేషన్ పెట్టి వాళ్ళ భార్యను ఇంట్రాగేట్ చేయడంతో, అనుమానాస్పదంగా ఉండడంతో భార్యను ఇంట్రాగేట్ చేయడంతో ఇవన్నీ ఈ మర్డర్ అనేది వెలుగులోకి వచ్చింది. ఈ మర్డర్ అంతటికి మెయిన్ మోటివ్ అక్రమ సంబంధాన్ని అడ్డుకుంటున్నాడనే ఒకే ఒక ఉద్దేశంతో భార్యనే ప్లాన్ చేసి కాన్స్పిరసీ చేసి తనకు దగ్గర అంటే ప్రియుడితో కలిసి ఇవి మిగతా వాళ్ళతో కాన్స్పిరసీ చేసి మర్డర్ చేయించింది. వాళ్ళని ఈరోజు మార్నింగ్ అవర్స్లో కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. ఆల్ లీగల్ ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసి ఈరోజు రిమాండ్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఇటు కేసును ఛేదించడంలో సిఐ గారు, గద్వాల సిఐ గారు శ్రీనివాస్ అండ్ కేటీ దొడ్డి ఎస్ఐ గారు, his team, entire team అంటే బాగా డీప్ ఇన్వెస్టిగేషన్ చేసి ఇమీడియట్లీ చేజ్ చేసినందుకు, అంటే ట్రేస్ అవుట్ చేసినందుకు ఎస్పీ గారి తరఫున వాళ్ళకు departmental appreciation and suitable rewards కూడా సార్.